కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, 9వ మైలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా TDP.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. విహాన్ హై స్కూల్ డే అండ్ రెసిడెన్షియల్ ఎర్రగుట్ట అంబాల రోడ్ హసంపర్తిలో బాలల వ్యక్తిగత యోగా వికాస శిక్షణ తరగతులు యోగా గురీజీ రఘు మాట్లాడుతూ యోగా పట్ల ఉపయోగాలు, విద్యార్థులతో నైతిక విలువలు, యోగాతో జ్ఞాపక శక్తి పెంపొందించడానికి మానసిక ఉల్లాసాన్ని ఎంతో ఉపయోగపడుతుందని పిల్లలకు వ్యక్తపరిచారు. Vihaan school director Rammurthy, school correspondent Bandi Mallesh, principal K Pavani, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
మన్మధుడి కళ వస్తున్నట్లుగా చెప్తారండి. మీరు నవ్వుతూ ఉంటే చాలు మన్మధుడు ఉన్నట్టుంటారంట. చూడండి, అందరు నవ్వుతున్నారు చూసారా, అంటే ఇప్పుడే మన్మధుడు అయిపోదాం అన్నట్లుగా. నిజం. అందుకని ఆడపిల్లలు పుట్టగానే అరే లక్ష్మీదేవి పుట్టిందిరా అంటారు. నిజమా కాదండి? ఎవరు మాట్లాడేంటండి? అందుకని ముఖంలో ఎప్పుడే ఉండాలి, ఆడవాళ్ళ ముఖంలో కూడా ఏముండాలి? Next last and third point. చాలా శంకరాచార్య మధ్యమా అస్మదాచార్య పర్యంతా వందే గురు పరంపరా వందే గురు పరంపరా వందే గురు పరంపరా.
అన్న ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
ఓకే శ్రీ అందరికీ నా మాట స్పష్టంగా వినిపిస్తుందా? చెప్పండి స్వామి. వినిపించకపోతే వినిపించలేదని చెప్తే కొంచెం పెంచుతాను. నాన్న బేస్ తగ్గించు, కొంచెం ట్రబుల్ పెంచు.
తర్వాత బాబు ఇది ఇక్కడ పెట్టు, కొంచెం అందరికీ క్లారిటీగా వస్తుంది. ఏమైనా పైకి పెట్టు, ఇక్కడ పెట్టు. సౌండ్ పెట్టు. జై గురుదేవ్. ఇప్పుడు కరెక్ట్గా వినిపిస్తుంది, అది పడదు ఇప్పుడు. రైట్, అందరికీ నా మాట స్పష్టంగా వినిపిస్తుందా? ఓకేనా? మీరు కూడా లాస్ట్ 3 లైన్లు లేచి ఇటు వచ్చేసి తండ్రి, ప్లీజ్ కమ్. ఎందుకంటే ఇప్పుడు థీరీనే కాబట్టి ప్రాక్టికల్స్ అప్పుడు మనం అవును.
బాలల వ్యక్తిత్వ వికాస యోగ శిక్షణ, చిల్డ్రన్స్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని గురూజీ గత 25 ఏళ్ళుగా కొన్ని లక్షల మంది విద్యార్థులకు అంది. కాబట్టి పూర్తిగా ప్రారంభం దగ్గర నుంచి చివరి వరకు గురూజీ చెప్తున్న ప్రతి మాటని నాకే చెప్తున్నాడు అటువంటి భావనతో పూర్తి విశ్రాంతిగా కూర్చోండి. గురూజీ క్లాస్ ప్రారంభం దగ్గర నుంచి అయిపోయేంత వరకు మీరు వెనుముక నిటారుగా ఉంచి మీ రెండు కళ్ళు గురూజీ వైపు చూస్తూ ఆయన చెప్పే ప్రతి మాటని.
సేవా తత్పరుడు, స్నేహశీలి, తొలి ప్రయత్నంలోనే ఉదయగిరి బాద్షాగా తెలుగుదేశం జెండాను రెపరెపలాడిస్తూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. మందాడి నవీన్ చౌదరి, గట్టుపల్లి. నల్లపనేని మణితేజ నాయుడు, గోపన్నపాలెం.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.